రెడీ అయినా?
రెడీ, మొత్తం సర్దేసిన అన్ని.
ఏది ఇవేనా రెండు సంచులు?
సరిపోవా?
అంతేనా?
ఓకే ఫ్రెండ్స్, మేమైతే రెడీ అయిపోయినాము, బయలుదేరుతున్నాము. అవుట్డోర్ cooking ఎలా ఉంటుందో మరి చూద్దాం.
cooking
లొకేషన్ ఎక్కడో మా బావనైతే చెప్పలేదు, మరి ఎక్కడ తీసుకెళ్తాడో చూద్దాని. వర్షం పడితే మాత్రం కథం అవుతుంది.
సర్ప్రైజ్. అందుకే నేను ముందు జాగ్రత్తగా రెయిన్ కోట్ తీసుకోపోతున్నా.
ఓకే ఫ్రెండ్స్, బయలుదేరదాం పదండి.
అంతా
ఇంకా
మమ్మీ నా కవర్ ఏది?
బండిలా
బండిలో పెట్టిందా? అయ్యో, ఒక్కరు కూడా ఇంటి తాళమే పట్టుకోపోతలేరు.
నువ్వు వేసేయి తాళం, నువ్వు వేసేయి.
ఏదన్నా ఇప్పుడు అదే అన్ని తీసుకున్నారు కదా, మళ్ళీ ఏం మర్చిపోయా?
పెట్టు బండికి.
ఏమన్నా మర్చిపోయారా? ఎత్తున్నా.
ఏం మర్చిపోలేదు, గలమేసి.
మజా మజా మజా. ఏమవుతుంది ఇప్పుడు?
రెడీ పోతుంది మమ్మీ పూలా.
రానొస్తుంది తొందర ఎక్కువ హాస్టల్కి వెళ్ళి వస్తుంది ఇప్పుడు. వస్తుంది వస్తుంది త్వరగా ఇది కాలుతుంది అది కాదు.
పట్టుకో పని.
ఓకే అండి, బయలుదేరినాము. మరి లొకేషన్ ఎక్కడో మాత్రం తెలియదు, సర్ప్రైజ్ అంటుండు మా బావ. అసలు మా బావకు కూడా తెలుసో తెలియదో తెలియదు. మరి ఎక్కడికో ఒకటి ఫిక్స్ అయినాక అక్కడ తీసుకుపోతాడు కావచ్చు, నాకు తెలిస్తేనైతే అట్లనే ఉంది అందాదా.
మేమిద్దరం కలిసి సర్ప్రైజ్ చేస్తున్నాం.
ఏమో మరి పోయినాక సర్ప్రైజ్ అంటుండ్రు కానీ వాళ్ళకు కూడా తెలుసో తెలియదు మరి చూద్దాం ఆడికి పోయినాకనైతే.
మాకేం తెలుసు, మాకే తెలుసు.
హాయ్ అండి, ఇదే మనం పోయేది గుట్ట.
అబ్బో, లక్ష్మీ నరసింహస్వామి గుట్ట ఇక్కడికేనా బావా?
ఇడికే
అమ్మకంతా పైకి పోవాలని ఇప్పుడు.
అంతే కదా.
అబ్బో, సర్ప్రైజ్ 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 అన్నారు, ఎక్కడికో తీసుకొచ్చిర్రు, లక్ష్మీ నరసింహస్వామి గుట్టగా తీసుకొచ్చిర్రు. మాకు ఎలుగు బండిలు ఉన్నాయి ఇక్కడ, జాగ్రత్త అని బోర్డు అయితే పెట్టిర్రు. కాకపోతే బోర్డు పాత పడ్డది, ఇది ఎప్పటిదో ఉన్నట్టుంది.
ఇదేనండి లొకేషన్. ఎట్లుంది చూడండి.
చాలా బాగుంది.
ఇంకా పోవాలి, ఇదే కాదు. ఆఫ్ చేసుడే బండి ఇంతవరకే పోతుంది, ఇంకొంచెం బండి పోదు,
ఇక్కడ నుంచి నడిచిపోవుడు ఇక.
బండి పోదు, ఇక నడుచుడే మనం.
ముల్లే మూట చదురుకొని వచ్చినట్టుంది. అగ్గో అమ్మో అమ్మో, పికాక్స్.
అగ్గో సౌండ్ చూసిన నెమళ్ళు పికాక్ సౌండ్స్ వినబడుతున్నాయి ఫ్రెండ్.
పికాకులు ఉంటే ఏమవుతుంది? ఎలుగుబంట్లు ఉండదు అంతే.
ఇప్పుడు ఒక ఎలుగుబంటి అట్లే చేతే పని
చచ్చిపోతా, చచ్చిపోయినట్టు యాక్టింగ్ చేస్తా అయిపోయి.
పోతుందా?
ఇదే దిగురియా.
అమ్మ వచ్చిందా ఇక్కడ నుంచి? ఇంకా మళ్ళీ నడుచుడా?
ఇంకెంతసేపు. ఇదేనండి మనం పోయేది ఇందులోకే. ఇగో ఇందులోకే.
నన్ను నెట్టేస్తున్నా
నిన్న
అబ్బచ్చా.
దా
డాడీ డాడీ మమ్మీ మధ్యలో ఉంటే నువ్వు వెనకకు రా.
దా దా
ముంగడు.
అవి రెండు పట్టుకోవచ్చు కదా నీకు, మరి తప్పు చేస్తలేవు సిద్ధిరి అటు ఇటు అంటే ఏమన్నా.
ఏంటో ఉరుతుంది, ఏంటో
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఓ మీరు అన్నీ ఉంటారు, నేను మళ్ళీ మిమ్మల్ని తిత్తా.
అమ్మో ఇలా పడుతున్నా బావ నేను.
ఆగు మరి,
ఓ
ఏం కాదు కానీ కింద చూసుకుంటారు. రైట్ రండి, మెల్లగా పడతామని మళ్ళా.
నీకు రెండు సంచి అయితే పట్టవు మమ్మీ.
ఏమో
ఓ మెల్ల మెల్ల డ్రెస్సింగ్ మరి ఎలా మెల్లగా. పన్ని బాబు అయితే మంచిగా పడతాడు, ఓకేనా?
ఓకే వచ్చేసినాం.
పన్ని బాబు అయితే ఈజీగా వచ్చిండు.
పెట్రోల్ బాటిల్ కూడా ఉంది.
ఓ మెల్లగా మెల్లగా ర్రీ, కొంచెం మెల్లగా, బట్టలు మెల్లగా సమాను
సంచి పట్ట,
పడుతుంది కానీ. ఓకే
సంచి పడతలే.
ఓకేనా?
ఓకే ఓకే, ఎల్లకో ఎల్లకో తీసుకొస్తున్నావు నువ్వు మరి.
ఎట్లుంది లొకేషన్?
లొకేషన్ బాగానే ఉంది కానీ
ఏమన్నా ఉంటాయని
కొద్దిగా భయంకరంగా ఉంది మరి.
<laughs> అంతే మరి, అట్టుగానేనా? దా
ఇటేనా?
మెల్లగా రా నువ్వు.
ఇవన్నీ బండలు లేవి డాడీ మమ్మీ.
ఆగమాగ ఉరికొచ్చి పడేవు మొన్నటోలే, మొన్న ఆగమాగ ఉరికొచ్చి పడేవు.
ఏంది నన్ను ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పోయినా మమ్మీ.
అయిపోయింది ఇంతే. ఓకే చూడండి మా లొకేషన్ ఎట్లుందో.
అమ్మా
ఇంకా పోవాలి.
ఏ గిదే కాదు ఇంకా ఓడే
ఇంకెక్కడా
ఇది ఎక్కుతావా? ఇది అసలు నువ్వు ఇది ఎక్కాలి.
వామ్మో బావా కష్టమైపోతుంది బావా.
సామాన్కి టప్ టప్ అంటుంది. ఏముంది
మెల్ల మెల్ల పలగొట్టేవన్నీ.
వాటర్ బాటిల్. లొకేషన్ అయితే సూపర్ అదుర్సు, బట్ ఎక్కడ కష్టంగా ఉంది.
ఎక్కడం దిగడం అయితే మెల్ల మెల్ల. ఓ పని బాబు ఎక్కిండావు.
అమ్మా నేను ఎట్లా ఎక్కాలి? ఇవో ఇవి అందుకో అన్ని బాబు
ఆగు నాని ఆగు. నిన్న నీ ఎక్కిన వాళ్ళకి, నేను ఎక్కిన వాళ్ళే. నువ్వు ఎక్కుతావా ఫస్ట్? నువ్వు ఎక్కు, వాడబెట్టు.
నాకు సామానికి
మమ్మీని పెట్టుకో ఫస్ట్.
నీకు ఎక్కడ సామాను పెట్టి రాదే.
తీసుకో, అక్కడ పెట్టేసి.
తీసుకో, ఇంకా మంచి మెల్ల ఎక్కువ మెల్లగా చెప్పులు మరి ఇడిచి ఎక్కుతావా?
ఓకే ఆ మండి తీరా?
ఎక్కడం
నా చేతి పట్టుకో.
ఏ ఆ మండి ఏ ఆగదా?
ఏ ఆగదు అది,
ఆగదే.
ఆగదే. ఎక్కువ నువ్వు డైరెక్ట్ ఎక్కాలి. చెప్పులేడు. ఓ చూడండి,
ఎంత గుట్ట పైన ఎక్కినో ఫస్ట్ టైం నేను గుట్ట ఎక్కడం అయితే ఇదే ఫస్ట్ టైము. సామాన్లన్నీ షిఫ్ట్ చేస్తున్నాం.
అన్ని బాబుకి ఇస్తున్నాం
అన్ని బాబు సంచి జాగ్రత్త తెగిపోతుంది.
అన్నీ. జాగ్రత్త, వెయిట్ ఉంటుంది మరి, అది వెయిట్ ఉంటుంది. మెల్లగా రెండు చేతులు పెట్టు. ఇక ఇంకోటి షిఫ్టింగ్ చేస్తుండు పని బాబు.
ఏముండయ్యా డాడీ మరి ఏముండయ్యా?
ఏముండయి
ఏమన్నుంటే నేనే
గదేం పని ఊకే రోడ్లకు ఇదే మేము లేవా ఇక్కడ? మా బాబాయ్ అయితే చూడండి. ఇక ఇంకోసారి
చాలా హార్డ్ వర్క్ చేస్తుండు.
మెల్లగా అక్కడికి తీసుకుపోయి అక్కడ పెట్టేస్తుండు బ్యాగులు అన్నీ.
ఇంకా అంబ్రెల్లా.
మీ ఇప్పుడు ఇలా దిగాలి ఇక.
నువ్వు ఎట్లా చేయగలుగుతావు అయ్యో మరి?
ఇంకా
అమ్మో
గాడిపోతే అడగొట్టు.
గాలికి పడిపోతానేమో.
ఓకేనా? ఇక ఓకేనా?
ఓకే
ఆగాగు, నేను కూర్చొని
కెమెరా నాకు.
ఆగాగు.
డాడీకి దిగత్తలేదు. అన్ని బాబాయ్ ఫాస్ట్ గా దిగేసిండు.
ఆడ చిన్న కింద ఉన్నాడు గట్లా, అందుకని దిగి వచ్చింది. అమ్మ నీ బయట పడ్డా. అమ్మ
ఇక నేను ఈడ కూర్చుంటా.
వంట కూడా ఇస్తాడే నువ్వు ఆడ కూర్చుంటే
నువ్వు ఆడకూడదు,
ఇక మీరు వంట చేసి నాకు కొంచెం పెట్టుర్రు తినేస్తా. ఓ బావా గిన్నె ఎట్లుంది లొందా?
దూరంగా ఉంటుంది మరి.
అమ్మో
ఏది ఇక్కడ పడితే కదమే.
ఆడ కూర్చుంటే దానినే పడుతుంది ఇలా.
చూడు
చూడండి ఫ్రెండ్స్, లోయ
ఇంకా అడిగి పోయేస్తా.
అటు ఇటు ఎటు పోకియా, అటు పోదామా మరి?
ఇంకెటు
అటు చిన్నగానే ఇక. చూడండి ఫ్రెండ్స్, ఆ పక్కన చెల్లి అదంతా తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇళ్ళకెళ్ళి ఇట్లా వచ్చినాం.
మంచిగా కనిపిస్తుంది.
అయ్యో ఈ లోయ చూడండి ఒకసారి. అయ్యో ఏది ఎక్కడ? వావ్ మంచిగా లేదు ఇటు
నేను కింద పడ్డా ఇంకా, ఎందుకంటే గిట్ల పెడతా మంచిగా శరీరంలో.
మరి, ఎక్సలెంట్ ఉంది.
కింద పడితే గిట్ల పెడతా చేతితోని, అప్పుడు నాకు పారాషూట్ రెడీ.
ఇక్కడ బండ కింద పెట్టుకోవచ్చు ఇటు మంచిగా పోయి. ఎట్లుంది లొకేషన్? ఎట్లుంది? అదిరిపోయింది కదా.
సూపర్ లొకేషన్ బావా, సూపర్ ఉంది. మొత్తం మీదనైతే మంచి సర్ప్రైజ్ ఇచ్చిండు మా బావ వల్ల మాకైతే.
పని బాబు ఇట్రా
అసలు ఇంతవరకు ఇంత పైకి ఎక్కడం ఫస్ట్ టైం నేను. అసలు ఎక్సైట్మెంట్ అంటే సూపర్ ఉంది. ఎప్పుడు ఎక్కలేదు. మామూలుగా మామిడి తోటల్లోకి అట్లాంటి ప్రదేశాల్లోకి పోయి వంట చేసుకొని తిన్నాం, కానీ ఇట్లా గుట్ట మీదకి ఎక్కి వంట చేసుకోవడం అయితే first time.
ఎల్లమ్మ గుడి
Super super
mummy, Yellamma గుడి చూడే,
ఇటు
లొకేషన్.
ఎల్లమ్మ గుడి కనిపిస్తుంది. ఎల్లమ్మ గుడి
చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ ఎట్లుందో ఇదంతా.
అయ్యో ఎల్లమ్మ గుడి Super location friends. మీరు ఈ దగ్గరలో అందుబాటులో ఉన్నట్టయితే తప్పకుండా ఒకసారి రండి. ఎన్ని వేలు లక్షలు పెట్టినా కూడా ఇంత మంచి హ్యాపీనెస్ దొరకది. సూపర్ ఉంది లొకేషన్ అయితే.
ఓకేనా మరి? లోపల గోపుతుంది, స్టార్ట్ చేద్దాం అయ్యా.
ఓకే బ్యాగులు తీసుకురా పోరు ఇక
బ్యాగులు అన్నీ పెట్టేసినావా?
నాకు భయం కూడా అవుతుంది.
నా నుంచి కాదు ఇంకా అటు రావడం.
అంతేనా?
నేను తీసుకొస్తా ఇటు.
అమ్మా ఓకే రైట్ దారి.
నేను ఇక్కడ సిట్ అయిపోతా, ఇంకా మీరు బ్యాగులు తీసుకురారు. చూడండి మా వాళ్ళు అయితే లగేజీలు మోసుకొస్తుండ్రు. మా ఫన్నీ బాబు అయితే పాపం చాలా హార్డ్ వర్క్ చేస్తుండు. నాకు ఇది ఎక్కేసరికి చాలా చాలా అయిపోయింది. ఇంకా నా వల్ల అయితే లేదు సామాన్లు తీసుకొచ్చుడు అయితే. నేను ఇక్కడ నిల్చున్నా.
మామ గడ ఏతుందా?
అమ్మా
సూపర్గా సామాన్లు అయితే తీసుకొస్తుండు. డాడీ వంట చేస్తాడు, మనం తిరిగేద్దాం.
ఓకేనా బావా? ఈరోజు నువ్వు వంట చేసాయి, మేము అదంతా తిరిగొస్తాం.
నీవే వంట అంతేనా?
అమ్మా మొత్తం మీద మా బావనైతే ఇవాళ మంచి సర్ప్రైజ్ ఇచ్చిండు ఫ్రెండ్స్. Thanks బావా, మంచి సర్ప్రైజ్ ఇచ్చినావు.
ఓకే ఓకే ఓకే.
ఎటు తీసుకోవతలేవు ఎటు తీసుకోవతలేవు అన్నందుకు మంచి సర్ప్రైజ్ అయితే ఇచ్చిండు.
డాడీ కిందికి తవ్వుంది, కిందికి తవ్వు.
బండి ఊగుతుంది అది.
పని బాబు జాగ్రత్త, జారిపోతావు.
అటు ఆ స్పెట్స్ పెట్టుకొని మరి కని కనబడకుండా పైన కొట్టుకుంటా పోయి పడతాం.
చూడండి అసలు ఎంత కిందకి ఉందో లొందా అసలు.
కింద చూడు సందులు ఎట్లున్నాయి.
అమ్మో ఇంత పైకి ఎక్కినామా అనిపిస్తుంది నాకైతే.
కిందికి తవ్వుంది మమ్మీ, కిందికి అన్న మనం
మళ్ళీ కిందికి పోయి పైకి వచ్చే అంత ఓపిక నాకు లేదు బాబు, నువ్వు వెళ్ళు.
పైనకి లేదు తోవ, కిందికి ఉంది వెరైటీగా.
ఊరికిట్లా పోతుంది పోరాదు.
బావా చేప తీసుకురమ్మన్నావు, చేప ఎందుకు బావా? ఈడనే ఫుల్ మంచిగా ఉంది ప్లేసు.
షాప్ అవసరం లేదు, అట్లా ఒత్తుకోకుండా కూర్చునేందుకు పని చేస్తుంది అంటే మళ్ళీ అట్లా.
ఈ బండ మీద కూర్చుంటా నేను ఎక్కి.
ఓకే మరి ఆకలి అవుతుంది, వంట చేసుకున్న తర్వాత
రైట్ బారిగా స్టార్ట్ చేద్దాం బారిగా. కడేనా
కట్ చేయి. ఓ నేను chiken అంతా కలిపేసరికి నువ్వు కట్ చేసేయి. తొందరగా వండేసుకుందాం, తిన్నాక ఆడుకుందాం.
అందుకే బొమ్మలు కూడా తెచ్చుకున్నాం.
బండి తెచ్చుకో, చల్లగా వస్తుంది కానీ ఎక్కి దిగే వరకు ఏంటిది ఉడిపోతే ఏమవుతుంది కానీ ఏం కాదు కానీ.
ఉంది ఊసిపోయింది కాదే మూత, chiken మూత
చూడండి ఫ్రెండ్స్, chiken అయితే తీసుకొచ్చుకున్నాము. రైస్ అయితే ఇంట్లోనే వండుకొని వచ్చినాము. మళ్ళీ ఇక్కడ కొంచెం అంతా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ గాలికి కరెక్ట్ కాదని రైస్ అయితే ఇంట్లోనే వండుకొని వచ్చినాము. ఇంకో లెగ్ పీసులు
ఎట్లా పోయానే
ఎట్లా కోసినా ఏం కాదు, అదేమన్నా వంటకా?
అంతేనా?
chiken వేసేస్తే అంటే వంటకంటే అట్లా కాదు బాబా, అలా వేసేస్తే అవే తుక్కు తుక్కు అయిపోతాయి కదా.
అంటే వంటకు కాదా?
ఎట్లా చేసినా ఏం కాదు. నేనైతే గ్యాస్ ఆన్ చేస్తున్నా.
తిప్పుకోపోయినా ఇటు
మా బాబా అయితే టమాటాలు ఆనియన్స్ మిర్చి కట్ చేస్తుండు.
గ్యాస్ మీద పడదు.
ఆలోపు నేనైతే
గ్యాస్ మరి.
బావ వంకర వంకర ఉంది కదా,
ఓ వంకర ఉంది కదా అది. ఆగు ఆగు మరి అది తెత్తాగు, కర్ర తెత్తాగు. మెల్లగా మెల్లగా కాలు మెల్లగా నువ్వు కట్టుతుండే నీ దగ్గర ఏం రాదు కానీ అది
మీద పడుతుంది. అది ఆఫ్ చేస్తుంది మమ్మీ,
ఆఫ్ ఎందుకు చేయరాదురా?
అది ఆఫ్ చెయ్యి, తర్వాత ఆన్ తీసుకుంది.
ఎందుకు ఏమవుతుంది?
మన మీద పడితే పరిశాన్ అవుతుంది.
అంతా chiken కలుపుడు అయిపోయింది.
పని పెట్టి ఇది కొడతలేదు కడతలేదు.
ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఆయిల్ అయితే బాగానే అయ్యేటట్టుంది. ఇక ఎట్లుంటుందో మరి కర్రీ అయితే. ఇంట్లోనైతే అన్ని ఈక్వల్ క్వాంటిటీ కొలిసి కొలిసి వేసుకుంటానా, ఇక్కడ అయితే ఇష్టం ఉన్నట్టు వేసేస్తానా.
అసలే బల భయం భయం ఉన్నట్టుంది.
కానీ అయినా ఎంజాయ్. పికాకులు అనిపిస్తున్నాయి, అరుపులు పికాకులు అరుపులు సౌండ్స్ అయితే ఫుల్ వస్తున్నాయి. పికాక్ ఒక పికాక్ వస్తే బాగు మంచిగా కూతుము, ఎప్పుడు చూడలే.
కొడుతుంది
మన పోయేవారికి కనబడదా?
వస్తుందా?
కడుతుంది.
రారా
కర్రదా?
ఏం కరవది, పికాక్స్ రిక్కలు తీసుకోవచ్చు.
తీసుకొని దాని దగ్గర కూడా పొడుతుంది అది.
ఎంతసేపు బావా?
ఈ ఎంతసేపు అంటే okay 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 right.
చిన్నగా బుచ్చిగా ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. Okay, oil వేడైంది, వేసేసిన.
ఓ పికా కుడుతుంది.
చూసిండ్రా మా వంట ఎట్లుందో? మా గుట్ట మీద వంటకైతే ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. ఫస్ట్ అయితే లైక్ చేసేయండి.
నూనె పడుతుంది దాని మీద.
అంతే, అన్నీ మగ్గిపోయినాయి. chiken వేసేస్తున్నా.
పట్టుకొని పట్టుకొని
ఈ చిన్ని బుచ్చి గిన్నెలో కరెక్ట్ కలవలేదు, ఇలా మంచిగా కలుపుకుంటున్నా.
గిల్లుంది బనానే చిన్నగా తిని పడేద్దాం. పీకాకులు వస్తాయి తినడానికి.
తినేందుకు అత్తయో మనల్ని చూడడానికి అత్తయో.
చూడండి మా వంట ఇగో ఇక్కడ నడుస్తుంది.
ఓ దగ్గరకు వచ్చినాయి పీకాకులు.
బావా, ఈ chiken స్మెల్కు ఏ టైగర్లో ఎలుగుబంటిలో రావు కదా ఇళ్ళకు.
ఏమో మరి చెప్పలేము, నాకు కూడా కొత్తే, నాకు కూడా కొత్తే.
ఎక్కడికో అయితే తీసుకొచ్చినావు మరి. ఏం చేస్తావు బావా ఇప్పుడు వస్తే? వస్తే ఏం చేస్తావు?
ఏం చేద్దాం?
గాలి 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 గాలి.
గాడు పట్టుకో పట్టుకో పట్టుకో, ఫుల్ గాడు వస్తుంది ఫ్రెండ్. చూసి రావు చెట్టు ఎట్లా ఊదనే. ఓ ఫుల్ చేతులు కాదు, ప్లేట్లు కడుగుతాను ఇక్కడ.
ప్లేట్లు కడుగుతున్నావు రా, చేతులు కాదు.
చేతులు కాదురా బాబు, అయ్యో ప్లేటు.
నువ్వైతే తినే పనిలోనే ఉన్నావు.
మరి అయిపోయింది ఎప్పుడు?
అయిపోయింది అయిపోయింది, తినుడా అనుకుంటా ఇప్పుడే, ఇంకా కాలేదాగో గాడు బతుంది ఫన్నీ.
అమ్మో చూడండి ఎన్నిసార్లు
మరి అన్ని ఏది పడతాను పట్టుకోకు, ఊలాడకు.
బావా కట్టెల పొయ్యి కూడా మంచిగా కట్టెలు కూడా పనిచేసేటట్టు ఉన్నాయి అసలు.
అరే మన కట్టెలు ఉన్నాయనుకునే ఫన్నీ బాబా అలా పడితే తాగు.
ఏ నూనెలో పడిపోతుంది పన్ని. కట్టెలు ఉంటాయి కావచ్చు అనుకుని గ్యాస్ తెచ్చినాం.
నా ఒక పీస్ పెట్టు చిన్నగా.
బియ్యాల వారి విందు విందైన వంటకంబు ఏమి ఉంది. వత్తలేదు ఇక పాట నాకు. ఇంకో చూడండి అన్ని మిక్సింగ్ చేసుకొచ్చిన ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి.
లే
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని బాక్సులు తేవాలని.
నిజమేనే నిజమేనే చెప్తున్నా, ఏం గానే గానే నిన్నేనే ప్రేమిస్తున్నా.
అంతేనా? ఎవరో ప్రేమిస్తుండట్రు.
నిజమేనే నిజమేనే చెప్తున్నా.
చివర్లో కొత్తిమీరు. అయిపోయింది వంట.
వంటకం బా.
ఇంకా ఒక కుమ్ము
అబ్బా కట్టెలు పోయి విరగొట్టుకొని పడేద్దాం. ఎవరు ఎంత దూరం పోతుందో ఆడదాం.
గ్యాస్ ఆఫ్ చేస్తున్నా ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయింది.
కష్టాన్ని డాడీ డాడీ రా.
ఇక కుమ్మేసిరే, ఇక ఎంజాయ్ చేస్తా. ఇక నేను మా వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తుండ్రు, నన్ను అయితే పొయ్యి కాడ కూర్చుండ పెట్టిర్రు.
ఇప్పుడు
మంచిగా మా బావున్న మా బాబా అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
అంత గిడికి కూర్చోతున్నావు మన చిక్ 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 రా ఇలా.
గుట్టల్లో వండుకున్న లెగ్ పీస్లకైతే ఒక లైక్ చేసేయండి.
ఆ, లైక్ చేయండి.
కారడవిలో పెద్ద పెద్ద గుట్టల్లో అయితే లెగ్ పీసులు చేసుకున్నాము. ఈ chiken చేసుకునేసరికి ఎంతో శ్రమ అయింది అనుకున్నా, కానీ గ్యాస్ తెచ్చుకున్నాం కదా, క్విక్ గానే అయిపోయింది.
నాన్న
రైస్ మాత్రం ఇంటి దగ్గర తెచ్చుకున్నామండి.
నడుదా?
chiken అయితే కంప్లీట్ అయిపోయింది.
ఎంజాయ్
కాసేపు అయితే ఎంజాయ్ చేసేస్తాము, ఇంకా ఆడుకుంటాము. ఆటలన్నీ అయిన తర్వాత తిందాం. అసలు తిండి మీద ధ్యాస లేదు. ఈ లొకేషన్ చూస్తే ఎంజాయ్ ఆడుకోవాలనిపిస్తుంది.
ఎంజాయ్.
చల్లగా
నాకైతే ఎంజాయ్కి ఎంజాయ్ ఉంది, హ్యాపీనెస్ కి హ్యాపీనెస్ ఉంది, భయానికి భయమే ఉంది.
భయం ఎందుకు రా, నాకైతే భయమే లేదు.
నాకైతే భయం ఎప్పుడో టుపుక్ ఎగిరిపోయింది నా భయం ఇది చూసినాక. ఫస్ట్ భయం వేసింది వచ్చేటప్పుడు ఆ మధ్య సందులల్లా.
ఫుల్ అంటే ఫుల్ భయపడ్డారు, అసలు రానే రా అన్నారు, అక్కడనే ఆగిపోయారు.
బలవంతంగా తీసుకొచ్చిండు మా బావ.
హాఫ్ అన్ అవర్ మెల్ల కన్ఫ్యూజ్ చేసి
అగ్గో
పికా పికా ఆగు ఒక్క నిమిషం.
నీ పడితే పికాక్ వస్తుంది. తినేకాయలా?
ఏవి?
ఇగో ఇగ్గో
ఓ ఏమో చెట్టు పెద్దగానే ఉంది కదా, అన్ని కాయలే ఉన్నాయి కదా చెట్టు నిండా.
చెట్టు నిండు ఉన్నాయి. తినేటివేనా ఇవి?
ఏమో తెలియదు మనకు, తెలియని ముట్టుకోవద్దు,
తింటే అన్న అయితే అంటావా?
అయితే
తెలియని ముట్టుకోవద్దా.
తిని చూడండి ఒకటి,
ఏమన్నా అయితే ఆకులు పెడతారు ఇక కషాయం.
తినేటివే కావచ్చు. బావ గిట్ల లోపలికి పోదంతా బావ.
ఏమున్నాయి ఆడ?
అక్కడ ఏమో ఉన్నట్టు అవి ఏమో పేరు నేను చూపిస్తుందా?
ఎటు ఎటు మరి ఎటో ఎటో తీసుకుపోతాను.
మమ్మీ మననే దిగరా నేనంటే
ఓ ఇదంతా జిబ్బు జిబ్బు ఉందిగా.
అమ్మో నాకు
ఇప్పుడు దిగుడు కష్టమే ఉండదు కానీ ఎకరానికి ఎకరా
ఎక్కువ వస్తుంది.
ఏంటి గివి గివి అంటే ఏంటి?
గివి గివి
ఏమో ఏరుతారా?
వీటి పేరు తెలియదు కానీ గురిజలు, గురిజలు గోల్డ్ ఏమా?
ఇవి ఓ ఇవి ఇవి అవేనా? ఇవి ఏమి?
ఇగో ఇగో
అరే రైట్ కింద చూడండి.
ఇగో గోల్డ్ జోకుతారా?
గోళీ ఎత్తారా వీటితోని?
పికాక్ దగ్గరికి వచ్చిందా?
ఇగ్గో చూడండి, ఇవి గురిజలు, బంగారం
అగ్గో రైటే.
అయ్యి
జోకుతారు చూడండి. మా ఫన్నీ బాబుకు తెలియదు.
బంగారం
ఇక చూడండి కలరు కలర్ అది వలగదు నాన్న, గట్టిగా ఉంటుంది.
అబ్బా పలుకుతలే.
చూడండి ఇందులో ఎట్లుందో.
వాంచల్ పువ్వులకి ఎట్లా కనిపిస్తున్నాయి?
ఇది ఒక గుడిసె టైపే ఇగో, అంతే, ఇంతకన్నా ఎక్కువ హైట్ లేదు ఇక.
గుహ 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 గుడిసె నాటు గుహ.
గీది దారి మీకు ఉంటాయి హైట్.
అమ్మ రారాదు అక్కడికి, ముళ్ళులు ఉన్నాయి. ఈ గురిజలు అయితే మస్తున్నాయి గురిజలు.
ఇవి ఓ రైటే,
నేనైతే స్టోర్ చేసుకుంటా, ఇవి తీసుకుపోతా ఇంటికి.
గుర్తుగా ఈడ
తీసుకపో, ఇంకా తీసుకురా.
ఎరుకు బాగానే ఉన్నాయి ఈడ ఇవన్నీ.
ఉన్నాయి పన్ని ఏరు నాన్న,
బాబాకి ఇక్కడ అంతా తడి తడి ఉంది, అక్కడనే అర్థం.
మంచిగా ఉన్న కానీ బో స్టైల్ కుట్టుకుంటలేడు, తడి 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 తడి. అక్కడ ఇస్తారు ఆకులు కూడా ఉన్నాయి బావా, తెంపుకుందామా?
పెద్ద పెద్ద ఆకులా ఏడో.
ఇక్కడ లోపలికి ఉన్నాయి.
అన్ని ఇట్లా కనిపిస్తున్నాయి మమ్మీ నీకు. వచ్చింది.
వావ్ పని ఇటు ఉన్నాని ఇటు
డ్రోన్ తో తీస్తున్నాం, డ్రోన్ డ్రోన్. ఆంటీ ఏమైతా
పండి పండి ఆకలిస్తుంది
బాగుంది. తిందాం, తిన్న తర్వాత ఎంజాయ్ చేద్దాం.
ఆంటీ ఏమైనా
ఆకలి ఫుల్ అవుతుంది, తిన్న తర్వాత ఎంజాయ్.
ముళ్ళ చెట్టు అది
ముళ్ళే మరి కింద చూసుకున్నాడు వాళ్ళు, ముళ్ళు గుచ్చుతాయి.
కుచ్చుకుంది నా కాళ్ళు ఇప్పుడు ఒక ముళ్ళు.
దారి దారి అంగుకుంటారండి, మీద తాకుతాయి చెట్లు.
నాకు అంగడి ఏం అవసరం లే,
అంగాలి అంగాలి, ఏం కూడా అవసరం లేదని నడువది. నువ్వు చిన్నగా ఉన్నావు కాబట్టి ఏం అవసరం లేదు నీకు.
బావా, ఎక్కగలుగుతానా?
మెల్లగా దా చేతియో.
నీకేమే రాదా? నీకు అడ్వెంచర్ నీకు తెలియదు కావచ్చు మమ్మీ నీకు బాగా.
వచ్చేసిన ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆకలి అయితే వేస్తుంది.
ఇక ఆకలి అయితే అవుతుంది, తినాలి ఇక, తిండి పోటీ బండి రాయ్యా.
తిండి పోటీ పెట్టుకుంటాం మేమైతే ఇప్పుడు. ఈ సూపర్ నేచర్లో తిండి పోటీ ఎవరు విన్ అవుతారు? ఇక ఆనందంతోనే కడుపంతా నిండిపోయింది. చూద్దాం ఇంకా ఎవరు విన్ అవుతారో.
ఫ్రెండ్స్, మీరు మా ఈ sahu414 ఛానల్ను ఎట్లా ఆదరించిర్రో అలాగే మేము సాహు ఆర్ఎస్ వరల్డ్ అని కొత్త ఛానల్ పెట్టాం. అది ఏంటంటే
తిండి పోటీలు, వ్లాగ్స్ అండ్ ఛాలెంజెస్ ఉన్నాయి దాంట్లో, చూసేయండి. దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ.
దీంట్లో ఎంజాయ్మెంట్ కూడా
ఇప్పుడు ఇక్కడ చేసుకున్న chiken కర్రీ, బగారా రైస్తో కూడా తిండి పోటీ పెట్టుకుంటున్నాం ఇప్పుడు. ఈ తిండి పోటీ మీకు చూడాలనిపిస్తే సాహో ఆర్ఎస్ వాళ్ళ ఛానల్లోకి అయితే వెళ్ళిపోయి తిండి పోటీ చూసేయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ అయితే ఇస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అలాగే
తిన్న తర్వాత మళ్ళీ ఎంజాయ్ చేద్దాము, వెళ్ళిపోకండి, ఉండండి. మా పోటీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంజాయ్ చేద్దాం.
ఓకే ఓకే అండి, రైట్.
లెగ్ పీస్లు అయితే రెండే తెచ్చిర్రు. ఇంకా వాళ్ళిద్దరికే ఒకటి వేస్తున్నా నేను, ఇంకా కాంప్రమైజ్ అయిపోతున్నా. ఏం చేయాలి మరి?
కావాలి.
అంటే తిన్నది ఏముంది
మా ఇద్దరి కన్నా మమ్మీ.
చెప్పేసి పనిలే పైన.
ఒకని పెట్టేసుకున్నాం 3 ప్లేట్లల్లా నిన్న నిన్న కొలిసి పెట్టేసుకున్నాం. ఇదైతే ఇప్పుడు ఇల్లు అయ్యాం తిండి పోటీ. అయితే తిండి పోటీలు చేస్తాం కదా రోజు సాహు ఆర్ఎస్ వరల్డ్ ఛానల్లో, మీకు తెలుసు కదా. ఇది కూడా దాంట్లోనే తిండి పోటీ చేసేసుకుంటాము. మీరు ఈ తిండి పోటీ కనుక చూడాలనుకుంటే వెంటనే సాహు ఆర్ఎస్ వరల్డ్ ఛానల్కి వెళ్ళిపోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేసి మా వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాహు ఆర్ఎస్ వరల్డ్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చేసుకోండి. దాన్ని కూడా, దాంట్లో కూడా మంచి మంచి వీడియోస్ పెడుతున్నాను. ఓకేనా?
లెగ్ పీస్ అయితే లైక్,
ఆకలిస్తుంది, లెగ్ పీస్లో చూస్తే పానం అయితే ఆగుతలేదు.
ఈ లెగ్ పీస్ లైక్.
తొందర తిండి పోటీ పెట్టుకుంటాం. ఈ లెగ్ పీస్కి అయితే ఒక లైక్ వేసుకోండి. ఓకేనా? ఓకే అండి బాబా, రండి స్టార్ట్ చేద్దాం.
Bye. Okay okay వస్తున్నాం.
చేద్దాం తిండి పోటీ.
మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం రండి వీడియో తిన్న తర్వాత. ఓకే ఫ్రెండ్స్, సరదా సరదాగానైతే మా వీడియో చాలా అద్భుతంగా సాగిపోయింది ఇవాళ అయితే.
మా అన్నీ మా లగేజ్ అయితే
చూడండి లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసినాం. ఇంకాసేపు ఎంజాయ్ చేద్దాం అనిపించింది, కానీ వర్షం వస్తుందేమో అని ముందైతే ప్యాక్ చేసి పెట్టుకున్నాం. వర్షం వస్తే ఫస్ట్ ఫస్ట్గా వెళ్ళిపోవచ్చు కదా అట్లా. అక్కడ మళ్ళీ దశే సందులు సందులు ఉంది, ఇళ్ళకెళ్ళి పోవడానికి ఇబ్బంది అవుతుంది.
ఇళ్ళకెళ్ళి బయటికి వెళ్ళేదానికి హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది.
ఆ రోడ్డు మీదకి పోయినాక వర్షం వచ్చినా కూడా ఏం కాదు, ఎంజాయ్ చేస్తాం. అక్కడ కూడా తడుచుకుంటా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. కానీ ఇళ్ళకెళ్ళి మాత్రం బయటకు పోవాలి కదా వర్షం వచ్చేలోగా. మళ్ళీ మన హ్యాపీనెస్ పోయి ఏదన్నా షాడ జరిగిందనుకో బాధపడాలి. అందుకే ఇంకా వర్షం వచ్చేలోగా
బాధపడడానికి ఇక్కడనే కదా మన ఇల్లు, మళ్ళీ రాదాం.
వెళ్ళిపోదామని.
ఇప్పుడు నువ్వు బాయ్ ఫ్రెండ్,
బాయ్ ఫ్రెండ్స్.
బాయ్. మా వీడియో, మా లొకేషన్, మా ఎంజాయ్మెంట్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్
లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి.
Okay friend,
bye friends, మళ్ళీ నెక్స్ట్ సండే బావా ఇట్లాంటి ట్విస్ట్ మళ్ళీ నెక్స్ట్ సండే ఇవ్వాలి.
మళ్ళీ ఒకన్నా అబ్బా ఇవన్నీ ఎడ తిరిగి ఇంకులాడికి రావాలి.
మంచిగా ఉంది ఎంజాయ్, ఇవాళ మస్తు అనిపిస్తుంది. నెక్స్ట్ సండే కూడా ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా పోతాం ఇట్లాంటి ప్లేస్కే.
నెక్స్ట్ సండే ఇంట్లోకి పోదాం.
ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయినాం. మా బాబు వచ్చేటప్పుడు అయితే చాలా భయపడి వద్దు వద్దు అన్నాడు. కానీ ఇప్పుడు వెళ్దామంటే మళ్ళీ రావట్లేదు, ఇక్కడే కాసేపు ఉందామంటుండు. కానీ ఫుల్ మబ్బు వచ్చిందండి, చీకటికి వచ్చేసింది, వర్షం పడేటట్టుంది. అందుకే తొందరగా వెళ్ళిపోతున్నాము. చాలా గేమ్స్ ఆడుకున్నాం, ఫుల్ ఎంజాయ్ చేసినాము. వీడియో లెంత్ అవుతుందని అవన్నీ అయితే పెట్టలేదండి.
మళ్ళీ ఇప్పుడు మేము ఈ లోయలో నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ ఆ గుట్ట కిందికి దిగాలంటే దాదాపు 1 అవర్ పట్టుతుంది. కానీ అదంతా కూడా వీడియో లెంత్ అవుతుందని అప్లోడ్ చేయలేకపోతున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేశామండి ఈ tour అయితే. చాలా హ్యాపీ అనిపించింది, చాలా హ్యాపీగా చేశాము. మాకు కూడా అస్సలు ఇక్కడ నుంచి రావడానికైతే మనసు ఒప్పుతలేదు, కానీ తప్పదు, చీకటి అయిపోతుంది కాబట్టి వెళ్ళాలి. అసలే అరణ్య ప్రదేశం కాబట్టి ఎటు నుంచి ఏమొచ్చేది తెలియదు చీకటి అయితే. అందుకే వెళ్ళిపోతున్నాము, వెళ్తున్నప్పుడే వెళ్ళాలని వెళ్ళిపోతున్నామండి. మా ఈ వీడియోకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.